హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, రేపు వ్యాలంటైన్స్ డే కదా. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది ఈరోజు సింపుల్ రీడింగ్ అనమాట. సో పెద్ద కాంప్లికేటెడ్ రీడింగ్ కాదు, సింపుల్ రీడింగ్. సో అది చూద్దాము. మనము 3 గ్రూప్స్ అనేది పెట్టాను. గ్రూప్స్ ప్రకారం అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ పర్సన్ యొక్క నేమ్ ఫస్ట్ లెటర్ అనేది మీరు చూస్ చేసుకోవాలి. సో గ్రూప్ నెంబర్ 1 వచ్చి ఏ నుంచి హెచ్ వరకు మీ పర్సన్ యొక్క నేమ్ ఫస్ట్ లెటర్ ఉంటే కనుక pile number 1. So then second group వచ్చేసి ఐ నుంచి క్యూ వరకు. ఒకవేళ మీ వ్యక్తి యొక్క పేరు ఈ లెటర్స్తో స్టార్ట్ అయితే కనుక ఇది మీది గ్రూప్ నెంబర్ 2. గ్రూప్ నెంబర్ 3 వచ్చేసి ఆర్ నుంచి జెడ్ వరకు అనమాట. ఒకవేళ మీ పర్సన్ యొక్క పేరు ఈ లెటర్స్తో స్టార్ట్ అయితే కనుక ఇది మీ reading, pile number 3. Okay, so let us start the reading. Then నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే ఎనీ రీడింగ్ చేసినప్పుడు ముందుగా ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే కనుక మీకు రీడింగ్ అనేది, ఎనర్జీ అనేది రెజినేట్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది ఎనర్జీ. ఓకేనా? అలాగే లైక్ చేయండి, హైప్ చేయండి. ఏదో కొత్తగా సిస్టమ్ ఒకటి వచ్చింది, హైప్ చేయటం అంట. సో అది చేస్తే కూడా దానివల్ల ఉపయోగం ఏంటని నాకు తెలియదు, కానీ అది ఏదో కొత్తగా ఒకటి పెట్టారు. సో అది కూడా చేయండి మీరు, సరేనా? So let us start the reading. Me person యొక్క నేమ్ ఏ నుంచి హెచ్ వరకు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం, pile number 1, group number 1. So first of all చూద్దాము వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది. సో ఈరోజు రేపట్లో ఈ 24 అవర్స్లో వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంటుంది, ఇది కరెంట్ ఫీలింగ్స్ అనమాట. సో మీ ఎనర్జీ ఎలా ఉంటుంది, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉండబోతుంది ఈ 24 అవర్స్లో. ఈ 24 అవర్స్లో మా వ్యూవర్ ఎనర్జీ ఎలా ఉండబోతుంది, మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎనర్జీ ఎలా ఉండబోతుంది. ఓకే, ఇవి మీ ఇద్దరి ఎనర్జీస్ అనమాట. సో ఇక్కడ ఎనర్జీస్ ఎలా కనబడుతున్నాయంటే, మీ ఎనర్జీ అనేది అంతగా బాగలేదండి. మీరు చాలా ఒక సాడ్గా, ఒక డిప్రెస్డ్గా, ఒక కన్ఫ్యూజను, మీకు డార్క్ ఎనర్జీ, అసలు మీకు ఏం జరుగుతుందో తెలియటం లేదు, ఒక అంధకారంలో ఉన్నారు, మీకు ఒక ఇల్యూజను, కన్ఫ్యూజన్ ఇవన్నీ కనబడుతున్నాయి. మీకు ఒక క్లారిటీ అనేది లేదు. సో ఓవరాల్గా చూడాలంటే మీరు చాలా ఇమోషనల్ అయిపోతారు ఈ 24 అవర్స్లో. మీరు చాలా సాడ్గా ఉండడము, చాలా దిగులుగా ఉండడము, నా జీవితం ఎటు వెళుతుంది, నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది మీకు తెలియకుండా ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది మీకు ఈ 24 అవర్స్. అలాగే మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉందంటే, వాళ్ళు చాలా మంచిగా ఆలోచిస్తున్నారు మేము మీ గురించి, మిమ్మల్ని వాళ్ళ పిల్లలకి తల్లిగా కానీ తండ్రిగా కానీ ఊహించుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ అనేది కావాలి అని కోరుకుంటున్నారు, ఒక అబండెన్స్ రావాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక సో మీరిద్దరూ మళ్ళీ కలవాలి, మీకు పిల్లలు కావాలి. లేదంటే మీరు ఆల్రెడీ పిల్లలు ఉంటే కనుక మీరు అందరూ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. సో మీరు ఒక ఇంటికి పునాది అని చెప్పచ్చు, మీరు ఇంటికి ఒక కళ, ఒక లక్ష్మి అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది మీ పర్సన్ యొక్క ఎనర్జీలో. సో ఇప్పుడు చూద్దాము అసలు ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? 24 అవర్స్లో వాళ్ళు ఎలాగా ఆలోచిస్తారు? Temperance, Seven of Pentacles, Ace of Pentacles. Okay, so me person current feelings కూడా చాలా బాగున్నాయండి. సో వీళ్ళు ఏంటంటే మీ దగ్గర నుంచి ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారండి. మీ ఇద్దరికి మధ్యలో ఒకవేళ ఏమైనా డిస్టెన్స్ వచ్చి ఉంటే కనుక ఒక బ్యాలెన్స్ అనేది రావాలి. ఒకరి గురించి ఒకరికి మంచి అండర్స్టాండింగ్ ఉండాలి, కంపాటబిలిటీ ఉండాలి. ఇద్దరు ఒక ఎలాగంటే తోడు నీడగా ఉండాలి, ఇద్దరు ఒక మాట మీద ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అనేది వాళ్ళ ఫీలింగ్. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, మీరంటే అడ్మైర్ చేస్తున్నారు, మీరంటే మంచి అభిప్రాయం అనేది ఉంది, రెస్పెక్ట్ ఉంది, మీ కనెక్షన్ అనేది గ్రో అవుతుంది. అంటే మీరు ఎలా ఎదుగుతున్నారు ఈ కనెక్షన్లో చూసుకుంటే కూడా, లేదంటే మీరు పర్సనల్గా చూసుకుంటే కూడా, ఫైనాన్షియల్గా చూసుకుంటే కూడా మీరు ఎలా గ్రో అవుతున్నారు అనేది వాళ్ళు చూస్తున్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా వాళ్ళు చూస్తున్నారు. సో మీకు మీ అందం కానీ, మీ కాన్ఫిడెన్స్ కానీ, ఏది కానీ వాళ్ళని ఇంకా ఇంకా ఆకర్షిస్తుంది అనమాట, ఆకట్టుకుంటుంది. సో కానీ వాళ్ళు ప్రస్తుతానికైతే ఎటువంటి ఇది తీసుకోకుండా, యాక్షన్ తీసుకోకుండా దూరం నుంచి అయితే మిమ్మల్ని చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. సో వాళ్ళు బ్లెస్ చేస్తున్నారు, మీకు వాళ్ళ ఎనర్జీని అనేది పరోక్షంగా ఇస్తున్నారు. అంటే డైరెక్ట్గా మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ మంచి విషెస్ అనేది మీకు ఇస్తున్నారండి. చాలా ఒక ఈ కనెక్షన్ అనేది ఒక డివైన్ గైడెన్స్ ఉంది దీనికి, డివైన్ కనెక్షన్ ఇది. సో ఏంజల్స్ బ్లెస్ చేసిన కనెక్షను అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఎవరు ఏదో ఒక శక్తి అనేది పుష్ చేస్తుంది మీ దగ్గరికి రావాలి. మీరిద్దరూ ఏంటంటే ఒక అర్ధనారీశ్వరుల్లాగా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. సో త్వరలోనే ఒక యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు. కానీ ఈ యాక్షన్ మీరు అనుకున్నట్టుగా ఒక లవ్ పరంగా అలా కాకపోయినా ఒక ఫ్రెండ్షిప్ పరంగా, లేదంటే ఒక కొత్త బిజినెస్ అనేది మీతో స్టార్ట్ చేయడం, ఒక డబ్బులు పరంగా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయటము, మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వడము, ఒక స్టెబిలిటీ అనేది ఈ కనెక్షన్లో రావటము, సో ఇదైతే ఒక న్యూ బిగినింగ్ అయితే నేనైతే చూస్తున్నాను. మీ ఇద్దరు కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ చేయాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు. సో వాళ్ళకైతే మీ పైన చాలా మంచి ఫీలింగ్స్ ఉన్నాయి, మంచి అభిప్రాయము, మంచి ఎనర్జీలో ఉన్నారు. కానీ మీరే కొంచెము ఇదిగా ఉన్నారనమాట. అంటే ఈ కనెక్షను ఎటు వెళ్తుందో అనేది తెలియక మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సరే చూద్దాము వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది, మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది. 4 of Pentacles, 10 of Swords and 5 of Pentacles. వాళ్ళకి ఎంత మంచి ఫీలింగ్స్ ఉంటేనో కూడా ఇక్కడ ఒక యాక్షన్ అనేది నాకు ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఒక థర్డ్ పార్టీ ఉన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల మీకు ముఖ్యంగా అక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది నాకు. ఒక వాళ్ళ పేరెంట్స్ కానీ, వాళ్ళ మదర్ కానీ, వాళ్ళ సిస్టర్ కానీ ఎవరైనా సరే ఈ వ్యక్తిని ఆపుతూ ఉండొచ్చు. లేదంటే వీళ్ళకి ఆల్రెడీ ఒక ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక, లేదంటే ఒక ఆల్రెడీ వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉంటే కనుక, సో వీళ్ళకి ఏంటంటే ఈ కనెక్షన్ అనేది ఇంకా ముందుకు వెళ్ళదు. అంటే వాళ్ళకి మనసులో ఉంటేనే కూడా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ అంటే మళ్ళీ ఒక ఫ్రెండ్లీగా ఉండాలి అనేది వాళ్ళకు ఉంటేను కూడా వాళ్ళకైతే అటువంటి అంత ధైర్యం అనేది కనబట్టలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చాలా ఒక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మునిగిపోయి ఉన్నారనమాట. వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ప్లస్ మీరిద్దరూ కూడా చాలా హర్ట్ అయి ఉన్నారు ఈ కనెక్షన్లో. ఒకరినొకరు మాటలు అనుకోవటం కానీ, పరువు నష్టం జరగడం కానీ, ఇద్దరికి ఒకరి ద్వారా ఒకరికి చాలా నష్టం అనేది జరిగింది. సో దానివల్ల ఏంటంటే ఇంకా వాళ్ళకి మీ దగ్గరికి వచ్చే అంత ధైర్యం అయితే కనిపించట్లేదు. ఇక్కడ మొత్తానికి చూస్తే కనుక మనకు ఓన్లీ పెంటికల్సే కనబడుతున్నాయి. అంటే మనీ రిలేటెడ్గా ఒక ఇది లాయల్ కనెక్షన్ అనే చెప్పచ్చు, ఒక విధంగా స్టేబుల్ కనెక్షన్ అనే చెప్పచ్చు. కానీ అలాంటి కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ 10 ఆఫ్ స్వోర్డ్స్ అనేది కనబడతా ఉంది. సో నెక్స్ట్ కూడా వాళ్ళ యాక్షన్ అనేది నాకు ఏమీ కనిపించటం లేదు. ఎందుకంటే డ్యూ టు థర్డ్ పార్టీ వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని చూస్తారు, మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తారు. ఒకవేళ ఇది కనెక్షన్ ఆల్రెడీ ఎండ్ అయిపోయి ఉంటే కనుక ఇంకా వాళ్ళు మళ్ళీ దీన్ని కలపాలనే ప్రయత్నం అయితే చేయరు. ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. సో వాళ్ళు ఇంట్రోవర్ట్ లాగా వాళ్ళ మనసు విప్పి మీతో మాట్లాడట్లేదు. ఒక తన ప్రేమను కానీ ఇష్టంని కానీ ఏదైతే ఉన్నదో వాళ్ళ మనసులో ఫీలింగ్స్ మీకు చెప్పటం లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎటువంటి యాక్షను తీసుకోకుండా రేపు కూడా ఈ 24 అవర్స్ కూడా వాళ్ళు ఇలాగే ఉంటారు. ఎండ్ అయిపోయింది అనే బాధ ఉంది వాళ్ళకి, ఒంటరిగా ఉన్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే మీరంటే ఇష్టము ఉంది, మిమ్మల్ని దూరం నుంచి చూస్తూ బ్లెస్ చేస్తున్నారు. కానీ యాక్షన్ తీసుకునే పని అయితే మాత్రం వాళ్ళు ఏ యాక్షను తీసుకోవట్లేదు. ఎందుకంటే ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మీరిద్దరూ మాట్లాడుకోవట్లేదు, అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా వాళ్ళు మళ్ళీ ఈ కనెక్షన్ తిరిగి వెనక్కి తేవాలని అనుకోవటం లేదు. కాకపోతే వాళ్ళ ఏమనుకుంటున్నారంటే ఒక బ్యాక్ స్టాబింగ్, ఒక చీటింగు, బిట్రేయలు ఇవన్నీ కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి అనేది రాలేకపోతున్నారు, ఎనీ యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. సో ఇక్కడ థర్డ్ పార్టీ అనేది నాకు క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? సో ఇది 24 అవర్స్ ఎనర్జీ మాత్రమే, current feelings, next action. So దాని తర్వాత మారే అవకాశం ఉంది. ఈ 24 అవర్స్లో మాత్రం ఇదే జరగబోతుంది, ఓకేనా? సో thank you అండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్. ఒకవేళ మీ వ్యక్తి పేరు ఐ నుంచి క్యూ వరకు ఉంటే ఈ రీడింగ్ మీకోసము, గ్రూప్ నెంబర్ 2. సో చూద్దాము అసలు మీ పర్సన్ ఏ ఎనర్జీలో ఉన్నారు, ఈ 24 అవర్స్లో మీరు ఎలాంటి ఎనర్జీలో ఉంటారు, మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉంటారో చూద్దాం. సో మీ వ్యక్తిని మనసులో తలుచుకోండి, వాళ్ళ పేరును 3 సార్లు అనుకోండి, ఖచ్చితంగా రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. ఓకే, మీ పర్సన్ యొక్క మీ ఎనర్జీ ఎలా ఉంది, ఇది మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది. ఓకే ఓకే సో ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఎనర్జీలు కూడా మీ ఎనర్జీ అయితే చాలా చాలా బాగుంది, కానీ మీ వ్యక్తి యొక్క ఎనర్జీ ఏంటంటే చాలా డార్క్ ఎనర్జీ, ఒక డెవిలిష్ ఎనర్జీ అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చాలా అబ్సెసివ్గా థింక్ చేయటము, మిమ్మల్ని మిస్ అవ్వటము, మీ గురించి రాత్రి పగళ్ళు ఆలోచించటము, నిద్రాహారాలు మాని మీ గురించే మిమ్మల్ని తలుచుకోవటము, అసలు మిమ్మల్ని ఎలా పొందాలి, మీ దగ్గరికి ఎలా రావాలి. ముఖ్యంగా ఈ 24 అవర్స్ ఏంటంటే వాళ్ళకి ఇంకా మీ మీద ఇష్టము, ప్రేమ, ఈ అట్రాక్షను, ఫిజికల్ అట్రాక్షన్ ఇవన్నీ పెరిగిపోబోతాయి. రాత్రి అంతా ఈరోజు నైట్ అయితే పడుకోరు ఖచ్చితంగాను, ఎందుకంటే ఈ 24 అవర్స్ ఎనర్జీ కాబట్టి రాత్రి అయితే నిద్ర లేకుండా డ్రింకింగ్, స్మోకింగ్ చేయటం కానీ, సో మిమ్మల్ని తలుచుకొని మాటి మాటికి మీ ఫొటోస్, వీడియోస్ చూడటము, మీరు ఏం చేస్తున్నారని తలుచుకోవటము, ఇదే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీ వైపు చూస్తే కనుక మీరు చాలా ధైర్యంగా ఉన్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. సో ఎప్పటికైనా నాకు మంచే జరుగుతుంది, ఎందుకంటే నేను ఎవరికీ హాని చేయలేదు, నేను ఎప్పుడూ అందరితో మంచిగానే ఉన్నాను కాబట్టి నా జీవితంలో కూడా మంచే జరుగుతుంది, ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి వస్తారు అన్నట్టుగా మీకు ఒక మంచి కాన్ఫిడెన్స్ అనేది ఉంది. మీరు ధైర్యంగా ఉన్నారు, మీరు నిదానంగా, శాంతిగా, ప్రశాంతంగా ఉన్నారనమాట. మీ ఎనర్జీ అయితే 24 అవర్స్లో చాలా బాగుంటుంది. మీరు కాన్ఫిడెంట్గా ఉంటారు, ఏ విధంగా కూడా మీరు దిగులు చెందరు. నాకు ఏది జరగాలో అదే జరుగుతుంది అన్నట్టుగా ఏంజిల్స్ పైన భారం పెట్టేశారు. సో మీరంతా సరెండర్ చేసి మీరు ప్రశాంతంగా ఉన్నారనమాట. సో మీ ఎనర్జీ అయితే చాలా బాగుంది.
సో చూద్దాము నెక్స్ట్ 24 అవర్స్లో మీ వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఎలా మారబోతాయి. నెక్స్ట్ 24 అవర్స్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంటాయి. Two of Swords, Three of Pentacles, Judgement. Okay, so next 24 అవర్స్లోని వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతారండి. అంటే ఏంటంటే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంది, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలా వద్దా, ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలాగా అనేది కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే అందరూ తలో మాట చెప్పటము, సో వాళ్ళకి ఏంటంటే తెలియటం లేదనమాట, ఎలాగ ప్రొసీడ్ అవ్వాలి, మీ దగ్గరికి ఎలాగ రావాలి అనేది అయితే వాళ్ళకి తెలియటం లేదు. సో దానివల్ల ఒక కన్ఫ్యూజన్ అనేది నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ప్లస్ మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా వాళ్ళకి తెలియటం లేదనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, ఒక టీం వర్క్, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, సో మీతో గ్రో అవ్వాలి అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో దానికి సంబంధించి మేబీ ఒక బిజినెస్ ఆఫర్ అవ్వచ్చు, లేదంటే ఒక మీరు కొలీగ్స్ అయింటే కనుక ఆఫీస్లో, సో మీతో ఈ 24 అవర్స్ అయితే చాలా బాగుంటారు. ఆఫీస్ పరంగా చూసుకుంటే కనుక, మీరు కొలీగ్స్ అయింటే కనుక, ఒకే ఆఫీస్లో పనిచేస్తుంటే కనుక, సో ఈ వ్యక్తి మీతో చాలా హ్యాపీగా ఉంటారనమాట. మీతో మంచిగా స్కిల్స్ షేర్ చేసుకోవడం అనేది, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేది చాలా మంచిగా ఉంటారు మీతోని. మ్యాక్సిమం మీతోటే ఉండడానికి ట్రై చేస్తారు, ఒక మీటింగ్స్ కానీ డిస్కషన్స్ కానీ, సో మీతోటే ఉండడానికి ట్రై చేస్తారు. ఒకవేళ ఈ వ్యక్తి మీ ఆఫీస్లో వ్యక్తి కాకపోతే కనుక, సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్దాము మీ గురించి అనేసి అనుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి మీ గురించి తెలియచేయాలి అనేది కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక రీయూనియన్, రీకన్సిలియేషన్ అనేది కోరుకుంటున్నారు. ఇక్కడ ఒక సెకండ్ ఛాన్స్ అనేది కోరుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవ అయ్యి మీరు విడిపోయి ఉంటే కనుక, సో మీతో ఒక సెకండ్ ఛాన్స్ అనేది కోరుకుంటున్నారు. వాళ్ళు మీతో మళ్ళీ ఇంతకు ముందు ఎంతైతే హ్యాపీగా ఉన్నారో అంత హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే రాత్రంతా నిద్రపోకుండా మీ గురించి ఆలోచించి బాగా థింక్ చేసినాక వాళ్ళకి ఏమనిపించిందంటే మీతో ఉండాలి, మీతో కలిసే ఉండాలి, మీతో ఒక సెకండ్ ఛాన్స్ అనేది కావాలి, మిమ్మల్ని అనవసరంగా మిస్ చేసుకున్నారు. ఎందుకంటే ఈ టూ ఆఫ్ సోర్డ్స్ కూడా అదే అనమాట కన్ఫ్యూజన్. అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీరు వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తున్నారా, చెడ్డగా ఆలోచిస్తున్నారా, మీరు వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా, ఏం చేస్తారు అన్నట్టుగా వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది. బట్ ఓవరాల్గా అయితే వాళ్ళకి మీతో ఒక రీకన్సిలియేషన్ కావాలి, రీయూనియన్ కావాలి అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో చూద్దాము వాళ్ళ యాక్షన్ ఏముంటుంది 24 అవర్స్లో, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. 24 అవర్స్లో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది, ఈ 24 అవర్స్లో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది. The Fool, The Hanged Man, Page of Pentacles, Ace of Pentacles. Okay, so ఖచ్చితంగా ఒక వాళ్ళ ఆలోచనలో అయితే మార్పు వస్తుందండి. వాళ్ళ దృష్టికోణం అనేది మారుతుంది, వాళ్ళు మీ గురించి ఆలోచించే పద్ధతి మారుతుంది. దానివల్ల ఇంతవరకు ఒక స్టక్ అయిపోయిన మీ వ్యక్తి ఏంటంటే ముందుకి వస్తారు, ఒక రిస్క్ తీసుకొని మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. ఈ 24 అవర్స్లో మీకు ఒకవేళ నో కాంటాక్ట్లో ఉంటే కనుక వాళ్ళు మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేసే అవకాశం ఉంది, లేదంటే వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది, లేదంటే ఒక కనీసం ఒక మెసేజ్, ఒక చిన్న హింట్ అయినా ఇస్తారు. సో నేను నిన్ను మిస్ అవుతున్నాను అని వేరే వాళ్ళ ద్వారా మెసేజ్ పంపించవచ్చు, లేదంటే మీకు ఏదైనా అన్నోన్ నంబర్ నుంచి కాల్ రావచ్చు, మీరు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడకుండా మీ వాయిస్ వినొచ్చు. సో సంథింగ్ లైక్ that వాళ్ళైతే మీకు ఒక సిగ్నల్ కానీ ఒక హింట్ కానీ ఇస్తారు ఖచ్చితంగా. సో వాళ్ళు మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఫ్రమ్ the scratch మీతో న్యూ బిగినింగ్ చేయాలనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. యాక్షన్ కూడా తీసుకుంటారనమాట. సో మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. సో ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువగా మనీ రిలేటెడ్ కనబడుతుంది, ఒక స్టెబిలిటీ కనబడుతుంది. ఈ కనెక్షన్ అనేది ఒక స్టేబుల్ కనెక్షన్గా మారబోతుంది. సో ఇంతవరకు ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైతే ఒక డిస్టెన్స్, ఒక డిఫరెన్సెస్ ఉన్నాయో సో అవన్నీ పోయి మళ్ళీ మీరిద్దరూ కలిసే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. 24 అవర్స్లో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుంది అనేది మనం ఈరోజు చూసాము. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్. ఒకవేళ మీ వ్యక్తి యొక్క పేరు ఆర్ నుంచి జెడ్ వరకు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం. పైల్ నెంబర్ 3 చూద్దాము. ఈ 24 అవర్స్లో ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్, ఎనర్జీస్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోబోతారు, current feelings and next action చూద్దాము. అసలు మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ వ్యక్తిని మీరు తలుచుకోండి, 3 సార్లు వాళ్ళ పేరుని తలుచుకోండి. చూద్దాము మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీ ఎనర్జీ అంతగా బాగలేదు. మీరు ఏంటంటే ఇంకా ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇంకా ఈ కనెక్షన్లో ఎటువంటి ప్రోగ్రెస్ అనేది ఉండదు, ఇది ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఈ కనెక్షన్ ఎలా ప్రోగ్రెస్ చేయాలి అనేది మీకు తెలియటం లేదు. సో మీరేంటంటే ఆ వ్యక్తికి దూరం అయిపోవడానికి మీరు నిర్ణయించుకున్నారు. మీరు అసలు ఇంకా ఈ కనెక్షన్తో నాకు పెద్ద ఉపయోగం లేదు, ఇంకా నేను మూవ్ ఆన్ అయిపోవడమే కరెక్ట్ అన్నట్టుగా మీరైతే ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మీరు ఒక నెగిటివ్ స్టేటస్లో ఉన్నారనమాట, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారనమాట.
బట్ ఈ వ్యక్తిని చూస్తే సో వాళ్ళకి ఇంకా ఆశ ఉంది, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీతో కలవాలి, మీతో మీట్ అవ్వాలి. సో ఇదంతా అయితే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీతో ఖచ్చితంగా మీతో మూవ్ అంటే ముందుకి వెళ్ళాలి అనే ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇది ఒక డివైన్లీ గైడెడ్ కనెక్షన్గా అనిపిస్తుంది, సోల్మేట్ కనెక్షన్గా అనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఎలాగైనా సరే మేమిద్దరం కలవాలి అన్నట్టుగా ఒక మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. సో ఏదైనా ఒక టెక్నిక్స్ కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, లేదంటే ఒక మ్యాజిక్ స్పెల్స్, క్యాండిల్ వర్క్ ఏదో ఒకటి చేస్తూ ఉండొచ్చు. సో వాళ్ళైతే దేవుడి దగ్గర మిమ్మల్ని అడుగుతున్నారు, మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. ఈ పక్కన మీరు చూస్తే కనుక ఈ కనెక్షన్ ఇంకా డెడ్ అయిపోయింది, ఇంకా ఎటువంటి అవకాశం లేదు అన్నట్టుగా మీరైతే ఇంకా నార్మల్ సైలెంట్ అయిపోయారనమాట. సో ఇప్పుడు చూద్దాము ఈ 24 అవర్స్లో మీ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉంటాయి, ఈ 24 అవర్స్ మీ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఈ వ్యాలంటైన్స్ డే రోజు సందర్భంగా. సో మీ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉండబోతాయి 24 hours. Six of Cups, Five of Cups, the Justice, Seven of Swords. Okay, so ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా తన ఫీలింగ్స్ అనేవి మీకు బయట పెట్టరండి. వాళ్ళ ఆలోచనలు అయితే అలాగే ఉన్నాయి, వాళ్ళ ఒక ప్లేయర్ లాగా, ఒక ఫ్లర్ట్ లాగే అలాగే ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు. అంటే వాళ్ళు మీకు ఏమి చెప్పటం లేదు. ఇది ప్లేయర్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ప్లేయర్ అన్నట్టుగా కాదు, కానీ వాళ్ళ ఫీలింగ్స్ అనేవి హైడ్ చేస్తున్నారు. అదే అక్కడ వాళ్ళు చేసిన మోసం ఏమన్నా ఉంది అంటే కానీ వాళ్ళ ఫీలింగ్స్ అనేవి వాళ్ళు హైడ్ చేస్తున్నారు, మీకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోదాము అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి అవ్వట్లేదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉండే ఒక ప్యూర్ లవ్, ఇన్నోసెంట్ ఫ్రెండ్షిప్, మీరు చాలా కాలం కలిసి పనిచేసి ఉండొచ్చు, లేదంటే మీ చిన్నప్పుడు క్లాస్మేట్, కాలేజ్మేట్, ఫ్రెండ్ అవ్వచ్చు. సో మీకు చాలా కాలంగా ఉండే ఆ పరిచయం ఏదైతే ఉందో, లేదంటే ఆ ఫ్రెండ్షిప్, ప్రేమ ఏదైతే ఉందో అది వాళ్ళ మాటి మాటికి తలుచుకుంటున్నారు. మీరు ఎంత లాయల్ పర్సను, ఎంత నిజాయితీగా ఉండే మనిషి, మిమ్మల్ని అనవసరంగా మిస్ అయ్యాను అన్న భావన అయితే వాళ్ళకి ఖచ్చితంగా రేపు ఈ 24 అవర్స్లో వాళ్ళకైతే కలుగుతుంది. మిమ్మల్ని మిస్ అవుతారు, రిగ్రెట్ అవుతున్నారు. మీకు ఎలాగా తెలియచేయాలి తన పెయిన్, తన బాధ, తన ఫీలింగ్స్ ఎలా తెలియచేయాలి అన్నట్టుగా తెలియక ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎప్పుడైనా ఈ వ్యక్తికి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి ఉంటే, యాక్సిడెంట్ అయి ఉంటే, లేదంటే ఏదైనా పడిపోవడం కానీ, ఏదైనా ఫ్రాక్చర్ కానీ ఏదైనా అయి ఉంటే కనుక ఆ టైంలో మీరు ఎలాగ సపోర్ట్ చేశారు, మీరు ఎంత బాధపడ్డారు, వాళ్ళ గురించి ఎంత ప్రే చేశారు, వాళ్ళకి ఎంత సపోర్ట్ ఇచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా గుర్తొస్తున్నాయి అన్నమాట. అంటే వాళ్ళు కష్ట సమయంలో ఉన్నప్పుడు మీరు వాళ్ళని ఎలాగా ఓదార్చారు, ఆదుకున్నారు అనేది వాళ్ళకి బాగా గుర్తొస్తుంది. దానికని చాలా బాధపడతారు వాళ్ళు. మీ పాస్ట్లో ఏమేమి జరిగాయో అవన్నీ కూడా వాళ్ళు రేపు గుర్తు తెచ్చుకుంటారు, 24 అవర్స్ గుర్తు తెచ్చుకుంటారు. వాళ్ళు ఒక న్యాయం కావాలి అన్నట్టుగా కోరుకుంటున్నారు. ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ రావాలి, మళ్ళీ మీ ఇద్దరి కనెక్షన్కి ఒక న్యాయం జరగాలి, మీరిద్దరూ మళ్ళీ పాస్ట్లో ఎంత బాగుండేవారో ఆ స్వీట్ మెమరీస్ అన్నీ మళ్ళీ తిరిగి రావాలి అనేది కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో చూద్దాము అసలు వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా పైల్ నెంబర్ 3 వ్యూవర్ యొక్క పర్సన్ ఎలా నేమ్ యాక్షన్ తీసుకుంటారు నెక్స్ట్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది 24 అవర్స్లో. మా వ్యూవర్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది? The Hierophant, Nine of Wands, Knight of Pentacles, bottom of the deck Four of Wands. రెండు మ్యారేజ్ కార్డ్స్ అండి. సో ఒకవేళ ఈ వ్యక్తి మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఒకవేళ మ్యారీడ్ పర్సన్ కాకపోతే కనుక మీతో మ్యారేజ్ చేసుకోవాలి అనేది ఒక ఏమంటారంటే ఒక ప్రపోజల్ అయితే పెట్టచ్చు మీ ముందుకి. కాకపోతే ఏంటంటే పెడదాము అనుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీతో చెప్పాలి, ఒక ట్రెడిషనల్ వేలో మీకు అప్రోచ్ అవ్వాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవాలి అనేది అయితే వాళ్ళు ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ Nine of Wands, Knight of Pentacles ఏం చెప్తుందంటే వాళ్ళు ఒక అడుగు వేస్తే 10 అడుగులు వెనక్కి వేస్తున్నారు. సో చాలా ఒక భయం అనేది కనబడుతుంది, ఒక ఈగో అనేది కనబడుతుంది. నేనే ఎందుకు ముందుకు రావాలి, నేనే ఎందుకు ముందు అడుగు వేయాలి, సో నేను మెసేజ్ ఎందుకు చేయాలి, నేనే కాల్ ఎందుకు చేయాలి, వాళ్ళు చేయాలి కదా అన్నట్టుగా. సో వాళ్ళకైతే ఒక రకమైన పంతం పట్టుదల అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ వాళ్ళు చాలా ఓపిక్గా మీ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. మీరు వెనక్కి వస్తారు, మీరు వాళ్ళతో మాట్లాడతారు అనేది అయితే వాళ్ళు ఓపిక్గా వెయిట్ చేస్తున్నారు. చాలా పేషెన్స్గా అలసిపోయారు, మీ గురించి వెయిట్ చేసి చేసి అలసిపోయారు. సో మీకు ఒక కమిట్మెంట్ ఇద్దాము అనే ఆలోచన ఉన్నా సరే వాళ్ళకి భయం వేస్తుంది, భయపడి వాళ్ళు వెనక్కి తగ్గిపోతున్నారు. కొంతమందికి ఏంటంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, మీ భర్త కానీ భార్య కానీ గురించి మీరు రీడింగ్ చూస్తుండొచ్చు. సో వాళ్ళు ఖచ్చితంగా ఒక ట్రెడిషనల్ వేలో మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. కుటుంబ సభ్యులతో అందరితో కలిసి మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, అందరూ కలిసి కలవాలి, మళ్ళీ ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ఇలాగ రకరకాల వాళ్ళకి ప్లానింగ్స్ ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. కానీ ముందుకు రావాలంటే వాళ్ళ ప్రైడ్, ఈగో అనేది ఆపుతుంది. సో దానివల్ల అయితే రేపు యాక్షన్ అయితే తీసుకోరు, కానీ వాళ్ళ మనసులో అయితే మీరు ఒక తన భర్తగా భార్యగానే అనుకుంటున్నారు. వాళ్ళకి ఒక స్టెబిలిటీ అనేది, ఒక ఏమంటారు ఫౌండేషన్ అనేది మీ కనెక్షన్కి రావాలి అనేది. ఒకవేళ మీ ఎదురుగా యాక్షన్ తీసుకున్నా తీసుకోపోయినా మీ వెనకాతల వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అంటే వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం కానీ, లేదంటే ఎవరైనా మీ క్లోజ్ ఫ్రెండ్స్కి కానీ, మిడిల్ పర్సన్స్ కానీ చెప్పడము, ఏదో ఒకలాగా మమ్మల్ని ఇద్దరిని కలపండి అని చెప్పడము, లేదంటే ఒక సెలబ్రేషన్, ఒక పార్టీకి సడన్గా మిమ్మల్ని పిలవమని చెప్పడము, ఏదో ఇన్ బిట్వీన్ మిడిల్గా ఏదో చేస్తారు. డైరెక్ట్గా మీ దగ్గరికి రాపోతేనే కూడా ఎవరి ద్వారానో మీకు ఒక మెసేజ్ కానీ ఏదైనా ఇప్పించే అవకాశం ఉంది. సడన్గా మీరిద్దరూ కలవటానికి రేపు ఏదైనా ఒక పార్టీ ఏదైనా ఉంటే కనుక మిమ్మల్ని కలవచ్చు. అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మీరిద్దరూ కలిసే అవకాశం ఉండొచ్చు. సో ఇది నాకు ఈ వ్యక్తి దగ్గర నుంచి యాక్షన్ కనిపిస్తూ ఉంది. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. సో వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఈ 24 అవర్స్ మీ లైఫ్లో ఏం జరగబోతుంది, లవ్ లైఫ్లో అనేది వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఎనర్జీ చూసాం మనము, అండ్ నెక్స్ట్ యాక్షన్ కూడా. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.